ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి హుండీ చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఈ హుండీని మొట్టమొదట ఎప్పుడు స్థాపించారు అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన కాలంలో పద్దెనిమిది వందల ఇరవై ఒకటవ సంవత్సరం జూలై ఇరవై ఐదున మొట్టమొదటిసారి ఈ హుండీని ఏర్పాటు చేశారు. ఇలా ఏర్పాటు చేసినట్లు మనకు ఎలా తెలుస్తోంది అంటే ఆలయ పరిపాలనా విధానాలను నిర్దేశించినటువంటి చట్టం బ్రూస్ కోడ్ పన్నెండులో పేర్కొన్నారు. ఈ విధంగా పద్దెనిమిది వందల ఇరవై ఒకటి జూలై ఇరవై ఐదున ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో హుండీని స్థాపించినట్లుగా. ఈ హుండీ ఆదాయం మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదిన శ్రీవారి ఒక్కరోజు హుండీ ఆదాయం లక్ష రూపాయలు వచ్చింది. ప్రస్తుత కాలములో శ్రీవారి హుండీ ఆదాయం కోట్ల రూపాయలు వస్తోంది. ఈ హుండీ తిరుమలలో ఎక్కడుంటుందయ్యా అంటే తిరుమామణి మండపములో ఉంటుంది ఈ హుండీ. ఈ హుండీని ఏ విధంగా తయారు చేస్తారు అంటే ఒక పెద్ద రాగి గంగాళానికి శంకు చక్రాలు తిరునామాలను ఉంచి ఆ రాగి గంగాళాన్ని తీసుకుని పోయి ఒక వస్త్రములో పెట్టి ఉంచుతారు. దీనినే శ్రీవారి హుండీ, దీనినే కొప్పెర అని కూడా పిలుస్తారు. ఈ హుండీ అంతా కూడా నిండిపోయినటువంటి తరువాత దీన్ని పరకామణికి తీసుకుని పోతారు. ఆ పరకామణిలో దేవస్థానం ఉద్యోగులు చక్కగా ఆ హుండీలో ఉన్నటువంటి నోట్ల కట్టలను వేరుగా, చిల్లర వేరుగా, రకరకాలైనటువంటి ఆభరణాలు వేరుగా ఇలా లెక్కిస్తూ ఉంటారు. అక్కడ లెక్కించేటువంటి ప్రదేశములో సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఉంటుంది మనకు. అలాగే అక్కడ లెక్కించేటువంటి వాళ్ళు పంచ, బనియన్లు మాత్రమే వాడాలి. ఈ నియమ నిబంధనలతో శ్రీవారి హుండీ పైకాన్ని లెక్కిస్తూ ఉంటారు. ఇది శ్రీవారి హుండీకి సంబంధించినటువంటి విశేషాలు. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.